హైదరాబాద్ ఉత్తర భాగం నగరవాసుల మెట్రో రైలు కోరిక నెరవేరబోతోంది. హైదరాబాద్ నార్త్ సిటీ వాసులకు కొత్త సంవత్సర కానుకగా ముఖ్యమంత్రి Revanth Reddy Paradise, Medchal, J B S, Shamirpet metro కారిడార్ల డీపీఆర్ల తయారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వెంటనే డీపీఆర్లు సిద్ధం చేసి metro rail phase two B భాగంగా కేంద్రం అనుమతికి పంపాలని మెట్రో రైల్ ఎండీ ఎన్వీఎస్ రెడ్డిని ఆదేశించారు. ప్యారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి Tadbund, Boinpally, Suchitra circle, Kompally, Gundlapochampally, Kandlakoya, O R R exit మీదుగా మేడ్చల్కు దాదాపు ఇరవై మూడు కిలోమీటర్ల కారిడార్ ఉంటుంది. జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి విక్రంపురి, కార్ఖానా, తిరుమలగిరి, లోతుకుంట, అల్వాల్, బొల్లారం, హకీంపేట్, తూంకుంట ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా శామీర్పేట్కు ఇరవై రెండు కిలోమీటర్ల పొడవునా ఈ కారిడార్ విస్తరించి ఉంటుందని మెట్రో ఎండీ ముఖ్యమంత్రికి వివరించారు. మల్కాజ్గిరి ఎంపీగా ట్రాఫిక్ సమస్యలు, కారిడార్లపై అవగాహన ఉందన్న సీఎం రేవంత్ ఆ విషయంలో ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కి వివరించి సూచనలు, సలహాలు తీసుకోవాలని మెట్రో ఎండీని ఆదేశించారు. మూడు నెలల్లో డీపీఆర్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని సీఎం రేవంత్ సూచించినట్లు మెట్రో ఎండీ తెలిపారు. మెట్రో ఫేజ్ టూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్ ప్రాజెక్టుగా రూపొందించాలని ఆదేశించినట్టు చెప్పారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో వెంటనే డీపీఆర్, ఇతర అనుబంధ డాక్యుమెంట్ల తయారీ చేపడుతున్నట్టు మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి వివరించారు.